సహోదరులు, భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ఏ ఆటంకమును లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచూ ఉండెను. అపోస్తల కార్యములు 28:31. ఈ వచనములోని మొదటి భాగమైన ఏ ఆటంకమును లేకుండా అను పదమును జాగ్రత్తగా గమనించవలనని కోరుచున్నాను. క్రైస్తవ జీవితమును అచ్చటచ్చట అడ్డంకులు పెట్టబడి ఉన్న పరుగు పందెమునకు పోల్చవచ్చును. బహుశా మనమందరము పాఠశాలలో పై పందెములలో పాల్గొని ఉందుము. ఈ పందెములో పరిగెత్తువారు మధ్య అడ్డముగానున్న కర్రలను పడగొట్టకుండా, అడ్డంకులను తాకకుండా ఎగిరి దుమికి పరిగెత్తవలెను. ఇట్లు పరిగెత్తి ఒకడు బహుమానమును పొందును. కొన్నిసార్లు దుముకుటకును కష్టమైన చిన్న గోడలు, కుర్చీలు, బల్లలు, కంచె, మట్టి దిబ్బలు మొదలగు వాటిని దారిలో నుంచెదరు. అపోస్తుల కార్యంలోని 28వ అధ్యాయములను నేను చదువుచున్నప్పుడు దేవుని సేవకులముగా మనము 28 అడ్డంకులను దాటిపోవాలని నాకు కనబడుచున్నది. ఏ ఆటంకమును లేక ఈ అడ్డంకులలో ప్రతి దానిని దాటుట ఎంత అద్భుతమైన రీతిని, పరిపూర్ణమైన రీతిని పరిశుద్ధాత్మ దేవుని సేవకులలో పనిచేస్తున్న గమనించుతని. మనము దేవుని సేవించుచున్నప్పుడు ఆయన మనతో ఉన్నాడని గుర్తించగలిగినచో ఆయన ముందు ప్రతి కొండయు కరిగి ప్రవహించి పోవుచున్నట్లు చూడగలము. దేవుని సేవలో ఆయన సేవకుల ముందున్న కొన్ని అడ్డంకులను ఆయన కృపచేత ఎట్లు దుమికిపోయిరో, ఎట్లు కొండలు కరిగి ప్రవహించి పోవుట చూచిరో కొంతవరకు చూచుట మన ఉద్దేశము. ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచిరి. అపోస్తుల కార్యములు 1:10. వారు జయించవలసిన మొదటి అడ్డంకు ఇది. యేసుక్రీస్తు ప్రభు పరలోకమునకు కొనిపోబడెను, ఆయన వెళ్ళిపోయెను. ఆ కొద్దిమంది శిష్యులు నిస్సహాయముగా పరలోకం వైపు తేరి చూచుచుండిరి. యెరూషలేములోను సమరయలోను భూదిగంతముల వరకును వారు ఆయనకు సాక్షులై ఉండవలనని ప్రభు వారిని నియమించెను. ప్రభు చెప్పిన మాటలు సాక్షాత్తు జరిగి తీరవలనని వారు నమ్మిరి. అయితే పని కొనసాగించవలసిన వివరములను, తేటైన మచ్చును వారికి ఇయ్యలేదు. కాబట్టి వారు తమలో తాము ఇట్లనుకొనుచుండిరి, ఎచ్చట ప్రారంభించదము, ఏమి చేయవలెను, యెరూషలేములో ఎన్ని దినములు ఉండవలెను, సమరయలో ఎంతకాలం ఉండవలెను అని వారు ఎరుగులాగున ప్రభు కొన్ని విధులను నియమించినచో బాగుండేది. అయితే ఏ వివరములను వ్రాసి ఇవ్వకయే ఆయన వెళ్ళిపోయెను. పరిశుద్ధాత్మ శక్తి వారిపైకి వచ్చే వరకు యెరూషలేములోనే వేచి ఉండాలని మాత్రమే ఆయన వారికి ఆజ్ఞాపించెను. సంఖ్యలో వారు చాలా తక్కువ. ఇదే గొప్ప సమస్య. దీనికి తోడు వారు జయించవలసిన 3 పర్వతములను వారి ముందుండెను.
మొదటిది, తమను ద్వేషించిన యూదా జనాంగము. రెండుగా, తమను బానిసలుగా నియమించుకున్న రోమా రాజ్యాంగవేత్తలు. మూడు, విగ్రహారాధనీయ ఒక గొప్ప సంస్కృతిగా కలిగి ఉన్న హెలెనీయులు. దేవుని యొద్ద నుండి వర్తమానము కానీ ఆజ్ఞ కానీ పొందిన వెంటనే మనకు మనమే ఒక ప్రశ్న వేసుకొనవలెను, ఎట్లు ప్రారంభించదము? ఈ బాధ్యత చాలా గొప్పదనియు మనము పని చేయవలసిన రీతి ఇతరులకింతకు ముందు చేసిన రీతి కాదని అనుకొనవచ్చును. ఈ ప్రజలు చాలా కఠినులు, మనకు చాలా శ్రమలు కలుగుచున్నవి, ఎట్లు ప్రారంభించవలనో తెలియకున్నది. కాబట్టి పనిచేయవలసిన విధము అతి స్పష్టముగా మాకు తెలియజేయబడవలెను అని మనమందుము. అయితే దేవుడట్లు పనిచేయడు. మన సొంత తలంపులకు ఉద్దేశములకు బద్ధుడై దేవుడు పనిచేయడు. ఆయన పని ప్రారంభించే వరకు మనము ఓపికతో వేచి ఉండాలని ఆయన కోరిక. శిష్యులకు కలిగినట్లే వాస్తవముగా మనకు కూడా ఇది గొప్ప సమస్య. ఏ విధమును గూర్చి అయినను దేవుడు నీతో మాట్లాడుచున్నట్లయితే ఓపికతో వేచి ఉండుము. దానిని గూర్చి నీ సహ పనివారితో వాదించి తర్కించవద్దు. వారు నీకు సహాయము చేయలేరు. నీ స్వంత ఆత్మకును దేవునికి మధ్యగల విషయం ఇది. మనలో ఒక్కొక్కరిని దేవుడిట్లు సంధించుచున్నాడో గుర్తుంచుకొనవలెను. ప్రభు సమయం కొరకు ఓపికతో కనిపెట్టుకొనవలెను. ఆ సమయము తప్పక వచ్చును.